ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. సహస్రనామాలను వెయ్యి సార్లు పారాయణం చేస్తే వచ్చే ఫలితాన్ని ఒకేసారి పఠిస్తే ఇచ్చే దుర్గాదేవి ద్వాత్రింశన్నామావళి. శత్రువుల వల్ల పీడింపబడేవారు, భయాల్లో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు ఎవరైనా సరే ఈ ముప్పై రెండు నామాలతో అమ్మవారిని ఒక్కసారి స్తోత్రం చేస్తే పడిపోతున్న వారిని చేయి అందించి పైకి లాగుతుంది. అంతటి శక్తివంతమైన ఈ ముప్పై రెండు నామాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. దుర్గా దుర్గార్తి శమణి దుర్గా పద్వినివారిణి దుర్గమచ్చేదిని దుర్గా సాధని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గని హంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానదా దుర్గదైత్యలోకదవానల దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మా స్వరూపిణి దుర్గమార్గప్రదా దుర్గమా విద్యా దుర్గమాశ్రితా దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమధ్యాన భాసిని దుర్గమోహ దుర్గమగా దుర్గమార్దస్వరూపిణి దుర్గమాసురసంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగీ దుర్గమాత దుర్గమ్యా దుర్గమేశ్వరి దుర్గభీమా దుర్గభామ దుర్గభా దుర్గధారిణి. నామావళీమిదం యస్తు దుర్గయా మమ మానవః పఠేత్ సర్వభయాన్ముక్తో భవిష్యతి న సంశయః. ఇతి శ్రీ దుర్గా ద్వాత్రింశం నామామాలః సంపూర్ణం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం శ్రీ దుర్గాదేవి అయిన నమః అని కామెంట్ చేయండి.